డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో నిరసనలకు ప్రధాన కారణం కాలుష్యం. ఉప్పాడ వద్ద పరిశ్రమల వ్యర్థాలతో సముద్రం కలుషితమవుతుంది అని, ఓఎన్జీసీ కార్యకలాపాల వల్ల వేటకు ఆటంకం కలుగుతుంది అని గంగపుత్రులు ఆందోళన చేస్తున్నారు. ఇదే తరహాలో అనకాపల్లి జిల్లా నక్కపల్లి రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్కును వ్యతిరేకిస్తూ నిరసన చేస్తున్న మత్స్యకారులు నిన్న హోంమంత్రి కారును అడ్డుకున్నారు.
కానీ ఇలా రోడ్డు ఎప్పుడు ఎక్కలేదు. ఈ రోజు రోడ్డు ఎక్కాం. రోడ్డు ఎక్కాం కాబట్టి రోడ్డు ఎక్కిన తర్వాత కూడా అవ్వలేదు. మనకు మాట ఇచ్చాడంటే, మాట ఇచ్చిన తర్వాత అవ్వలేదంటే అప్పుడు ఎలా చేయాలన్న ఆలోచనగా మనం అందరూ చేద్దాం. ఒకసారి మాట వినాలి, వినాలి.
అమ్మా చెప్పేదాకా వినకుండా వద్దు వద్దు అంటే చెప్పడం చెప్పడం.
వినకపోతే అయిపోయింది. ఎమ్మెల్యే ఆఫీస్ తీసుకెళ్ళాను, మాట్లాడ్డాను. మళ్ళీ కలెక్టర్ గారి సమస్యలోనే మాట్లాడడం జరిగింది. అయితే పొద్దున్న కలెక్టర్ గారు వచ్చారు. మళ్ళీ అదే కలెక్టర్ గారు మళ్ళీ ఇప్పుడు వచ్చి మాట ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండాలనేసి నేను మాట తీసుకున్నాను కూడా. అంటే మేమేదో చెప్పేసి వచ్చేసామని విధానంగా మాట కాకుండా అదే కలెక్టర్ గారు మళ్ళీ ఇంతమంది జనంలో ఇప్పుడు వచ్చి మీరు మాట ఇస్తేనే కానీ మేము అక్కడ మాట చెప్పలేము సార్. కానీ మీరు ఎంత లేట్ చేస్తే మాకు అంత దూరం అంత లేటు వరకు కూడా మా బోర్డులు ఏడగలవు సార్. మా బోర్డులు ఏడగలవు అనేసి మా మత్స్యకార సోదరులందరికీ మీ మాట ఇవ్వడం జరుగుతుంది. అదే మాట మీరు నిలబెట్టుకోకపోవచ్చు, కానీ మేము కంపల్సరీ నిలబెట్టుకున్నాం సార్. అంటే రోడ్డు ఎక్కుతాం కాబట్టి మా వాళ్ళు కూడా సర్వీసులు కొన్ని ఉన్నాయి. కాన్వీపేట, పిల్లపారు మీటింగ్ కాలేదు. ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఎందుకు సంవత్సరం 2 నెలల ముందర కలెక్టర్ గారికి కాంతి ఇవ్వడం, పక్కన భార్యలు.
విన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు 10వ తారీఖున రాకపోతే 11వ తారీఖున రోడ్డు ఎక్కిందని ఆయన మాట ఇచ్చారు. దయచేసి అందరూ సైలెంట్గా ఉండాలి. దయచేసి అందరూ సైలెంట్గా ఉండాలి. ఒకసారి సైలెంట్గా ఉండాలి. మన ఎక్కడికి?